Hi friends, welcome to Village show R S R. Village show R S R YouTube channel first time చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. విలేజ్ ఆర్ఎస్ఆర్ యూట్యూబ్ ఛానల్కి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ రాగానే లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. మీరు చేయవలసిందల్లా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియోని లైక్, షేర్, కామెంట్, కామెంట్ బాక్స్లో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీ నెక్స్ట్ ఎవరిని ఇంటర్వ్యూ చేయాలనుకున్నా వాళ్ళ నెంబర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ మీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా టాలెంటర్స్, యాక్టింగ్, డ్యాన్సింగ్, లేకపోతే సింగర్స్, సాంగ్ రైటర్స్ ఉంటే కింద ఇక్కడ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, లేకపోతే వాట్సాప్ మెసేజ్ చేయండి. మేము వెళ్ళి వాళ్ళని ఇంటర్వ్యూ చేసి ప్రపంచానికి పరిచయం చేస్తాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ముందుకు పరిచయం చేయబోతున్నాం కవి, కథల గేయ రచయిత శ్రీ నామాల మోహన్ గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాం. Hi sir,
Okay, hi.
welcome to Village show R S R.
Okay, thank you. నమస్కారం.
Okay, నమస్తే. మీరు మీది ఎక్కడ ఒకసారి చెప్పాలా?
నా పేరు నామాల మోహన్. మా గ్రామం గురిజాల, నర్సంపేట మండలం, వరంగల్ రూరల్ జిల్లా. ప్రస్తుతం నేను తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను ఎంపీయూపీఎస్ ఏనుగల్ తండలో. నేను నా ప్రధానమైనటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి. కానీ నేను అప్పుడప్పుడు ఆట విడుపుగా నేను కొన్ని పిల్లలకు సంబంధించినవి, ప్రకృతికి సంబంధించినవి, తర్వాత సామాజికకు సంబంధించినవి కొన్ని కవితలను, గేయాలను రాసుకుంటాను. అప్పుడప్పుడు పేపర్లో కూడా నా కవితలు వస్తుంటాయి.
ఫస్ట్ సాంగ్స్ అండ్ కవితలు, రెండు కవి కవిత చెప్పండి.
ముందుగాల ఒక భక్తి పాట. వెంకటేశుడా నీ పాట పాడితే అందాల మందిరంలో ఆనందమే, వెంకటేశుడా నీ పాట పాడితే అందాల మందిరంలో ఆనందమే. కోట్లాది భక్తులకు కొంగు బంగారమై తిరుమల కొండపైన కొలువైన దేవుడా, మా నోటి పాటల్ల నిన్ను గొలవంగా కరుణించి మమ్ములా కాపాడు దేవుడా. అల్వేలు మంగ నీకు అందాల సతిగా, పద్మావతికి నీవు బంగారు పతిగా, తిరుమల తిరుపతి వెంకటేశ దైవమై లోకాల నేలుతున్న కలియుగ దేవుడా. అల్వేలు మంగ నీకు అందాల సతిగా, పద్మావతి నీకు బంగారు పతిగా, తిరుమల తిరుపతి వెంకటేశ దైవమై లోకాల నేలుతున్న కలియుగ దేవుడా. వెంకటేశుడా నీ పాట పాడితే అందాల మందిరంలో ఆనందమే, వెంకటేశుడా నీ పాట పాడితే అందాల మందిరంలో ఆనందమే.
ఏడేడు కొండల్లో వెంకటాద్రి కొండ నుండి భక్తులను కాపాడే కారుణ్యమూర్తి, వడ్డీ కాసులవాడ గోవిందనామ వెంకటేశ శరణం శ్రీనివాస శరణం. ఏడు ఏడు కొండల్లో వెంకటాద్రి కొండ నుండి భక్తులను కాపాడే కారుణ్యమూర్తి, వడ్డీ కాసులవాడ గోవిందనామ వెంకటేశ శరణం శ్రీనివాస శరణం. వెంకటేశుడా నీ పాట పాడితే అందాల మందిరంలో ఆనందమే, వెంకటేశుడా నీ పాట పాడితే అందాల మందిరంలో ఆనందమే. మాడా వీధుల ఊరేగే దేవుడా, మానవుల బ్రోచేటి మహనీయ దేవుడా, నిత్యోత్సవాలు నీకు బ్రహ్మోత్సవాలు, నిన్ను చూసే భక్తులకు నేత్రోత్సవాలు. మాడా వీధుల ఊరేగే దేవుడా, మానవుల బ్రోచేటి మహనీయ దేవుడా, నిత్యోత్సవాలు నీకు బ్రహ్మోత్సవాలు, నిన్ను చూసే భక్తులకు నేత్రోత్సవాలు. వెంకటేశుడా నీ పాట పాడితే అందాల మందిరంలో ఆనందమే, వెంకటేశుడా నీ పాట పాడితే అందాల మందిరంలో ఆనందమే.
సార్, మీ భక్తి పాటలతో మైమరిచిపోయాం. మీరు భక్తి పాటలేనా ఏమైనా కవితలు కూడా రాస్తారా ఇంకా?
నేను ఇలా భక్తి పాటలు వినాయకుని మీద, కొమ్మాల నరసింహస్వామి మీద ఇట్లా అనేక రాశాను.
ఉమ్, ఉమ్,
వీటితో పాటు నేను సందర్భోచితంగా అనేక కవితలు కూడా రాయడం జరిగింది.
ఉమ్,
గత రెండు వేల పదిహేడులో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంగా ఒక కవిత రాయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఆ కవితను మీకు వినిపిస్తాను. గర్భగుడిలో ఆలకించిన అమ్మ మాట, ఊయలలో వినిపించిన జోలపాట, చనుబాలతో నేర్పించిన తల్లి భాష, తేనె కన్న తీయదనం తెలుగు భాష, శతాబ్దాల చరిత గల తెలుగు భాష, దిగంతాల వ్యాపించిన తెలుగు భాష, పసందైన పద సంపద వెలుగు భాష, కోట్లాది గొంతుకల సుందర భాష, శాసనాల ప్రభవించను తెలుగు అక్షరం, కవిత్రయం అందించను పంచమ వేదం, జాను తెలుగు వర్షించను సోమన పద్యం, భక్తి రసం కురిపించను పోతన కావ్యం, నవరసాలు పలికించను సంగీతం తెలుగు, సంస్కృతం బతికించే జానపదం తెలుగు, అన్యాయమునెదిరించే ధిక్కారం తెలుగు, ఉద్యమాన్ని రగిలించే చైతన్యం తెలుగు, అన్నమయ్య రామదాసు పదములతోడ, విశ్వనాథ కృష్ణ శాస్త్రి శ్రీశ్రీ గురజాడ, సురవరము సినారే దాశరథి కాలోజీ, వేలాదిగా కవులాడిన సాహితీ క్రీడ, గ్రంథాలై విరబూసిన తెలుగు తోట, చిరకాలం యాస అని గోసబడ్డ నా తెలంగాణ భాష అసలు తెలుగు నేనేనని వెలుగులు విరజిమ్ముతున్నది.
ఉమ్, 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 ఓకే. ఉమ్, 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 హ్మ్. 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 హ్మ్.
అవమానపు అడ్డంకులు సహించి భరించి ఈసడింపులు ఏవ ధిక్కరించి పల్లెవాసుల పలుకుగా దాశరథి సినారే కవుల కలంగలలు చిలుకరించి యాసాని గోసబడ్డ నా తెలంగాణ భాష అసలు తెలుగు నేనేనని వెలుగులు విరజిమ్ముతున్నది.
హ్మ్.
చిలువలు పలువలై విస్తరించిన వృక్షరీతుల యువతరమ్ముల నవతేజం తరతరాలకు వ్యాపించగా నిజమై జర్నలిజమై హితమై సాహిత్యమై.
హ్మ్. హ్మ్. సార్, మీరు సాంగ్స్ అండ్ కవితలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
ముఖ్యంగా నేను నాలుగో తరగతి నుంచే మన పాఠశాలలో ప్రతిజ్ఞ చదవడం కానీ, వందే మాతరం కానీ చదవడం కానీ నన్ను మా ఉపాధ్యాయులు ప్రోత్సహించేవారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అదే ధైర్యంతో నేను ఆరో తరగతి నుండే ఉపన్యాసాలు, ఉపన్యాస పోటీల్లో, వ్యాసరచన పోటీల్లో పాల్గొని ప్రముఖులచే అనేకమైనటువంటి బహుమతులు పొందేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా నేను ఈ తెలుగు ఉపాధ్యాయుని అయిన అప్పటి నుంచి అప్పుడప్పుడు కొన్ని ఇలాంటి కవితలు నా డైరీలో రాసుకుంటాను.
ఓకే.
అది మీరు వచ్చి ఇప్పుడు ప్రోత్సహించడం చేత ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది.
హ్మ్.
ఈ సందర్భంగా మీ యూట్యూబ్ ఛానల్ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే. మీరు ఇంత అద్భుతమైన సాంగ్స్ అండ్ కవితలు రాస్తున్నారు కదా సార్, ఇప్పుడు యువత పట్ల మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వగలరా?
కాళోజీ గారు చెప్పినట్లు అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకిలించు ఆంధ్రుడా చావగెందుకురా అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆంధ్రం అంటే మన తెలుగు, తెలంగాణ భాష అని నా ఉద్దేశం, అలా భావించుకోవచ్చు.
ఓకే. హ్మ్.
కాబట్టి ఇప్పుడు నూతన విద్యా విధానంలో కేంద్ర ప్రభుత్వం రూపొందించే ప్రస్తుత నూతన విద్యా విధానంలో కూడా కనీసం ఐదో తరగతి వరకైనా తెలుగు భాషను నేర్చుకోవాలని మరి సూచించడం జరుగుతున్నది.
హ్మ్. ఓకే.
మరి ప్రజలు ఇంగ్లీష్ మీడియం యావలో పడి మరి మన కమ్మనైన మధురమైన మన చారిత్రక తెలుగు భాషను మరి నేటి యువతరం కొంతవరకు మర్చిపోతున్నదని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మన తెలుగు భాషలో మన అనుబంధాలు, మన సంస్కృతి, మన ఆచారాలు, మన గొప్పతనం అంతా తెలుగు భాషలో ఉన్నది.
హ్మ్.
మన సృజనాత్మకత కూడా మనం తెలుగు భాషలోనే మనోవికాసం కలుగుతుంది విద్యార్థులకు.
హ్మ్.
కాబట్టి మరి ఈ తెలుగు భాషను బతికించడానికి, తెలుగును ప్రాథమిక దశలో నేర్చుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలని, చదివించడానికి తల్లిదండ్రులు కృషి చేయాలని నేను ఈ సందర్భంగా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, మీ కుటుంబ నేపథ్యం ఒకసారి మాకు చెప్పగలరా?
మాది చారిత్రక వరంగల్ రూరల్ జిల్లా నర్సంపేట మండలంలోని గురిజాల గ్రామం. మా తండ్రి నామాల భద్రయ్య గారు, మా తల్లి సరోజనమ్మ గారు. మాది దిగువ మధ్యతరగతి కుటుంబం. మేము ఒక చిన్న రెండెకరాల వ్యవసాయం నుంచి, ఒక పూరి గుడిసె నుంచే మేము ఎంతో కష్టం, మా అమ్మ నాన్నలు చేసే కష్టాన్ని, మా చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి నేను ఎలాగైనా చదువుకొని ఈ కుటుంబం నుంచి ఒక విద్యావంతునిగా రావాలని నేను అనేక కష్టాలు పడి నేను ప్రైవేట్ స్కూళ్ళల్లో విద్యార్థులకు విద్యను బోధిస్తూ మా యొక్క మిత్రుల సహకారంతో, మా కుటుంబ సభ్యుల సహకారంతో నేను క్రమక్రమంగా ఈ ప్రభుత్వ ఉద్యోగంలోకి వచ్చాను.
ఓకే.
ప్రైవేట్ కళాశాలలో మరియు వివిధ కళాశాలలో అనేక మంది విద్యార్థులు నాకున్నారు. మరి వీళ్ళందరి యొక్క వాళ్ళకు బోధించినటువంటి ఆ యొక్క దేవుడు కరుణించో పెద్దల ఆశీర్వాదంతో నాకు ఈ ఉద్యోగం వచ్చింది. ఈ ఉద్యోగం వచ్చిన తర్వాత నా సామాజిక బాధ్యతగా ఒక కవి, ఒక రచయితగా నేను ఇప్పుడిప్పుడే ఇలాంటి రచనలను చేస్తున్నాను.
ఓకే సార్, మీరు ఈ కవితలు కథ మన కవితలు కథలు సాంగ్స్ రాస్తున్నారు కదా, ఇంట్రెస్ట్ ఎలా పెరిగింది మీకు? దీనికి ఇన్స్పిరేషన్ ఎవరు చెప్పారు?
నాకు చిన్నప్పటి నుంచే ప్రకృతిని బాగా పరిశీలించడం, ప్రకృతిని ఆస్వాదించడం అంటే ఇష్టం. మనం ఈ ప్రకృతిలో మమేకమై చెరువు, చెట్టు, గుట్టలు, మరి ఇవన్నీ మా ఉపాధ్యాయులను ఇవన్నీ గమనిస్తున్నాను కాబట్టి ఇలాంటి పాటలే మనకు ఇప్పుడు గోరటి వెంకన్న గారు అయితేంది, అందెశ్రీ గారు అయితేంది, తర్వాత ఈ మిట్టపల్లి సురేందర్ గారు, తర్వాత గిద్ద రామనరసయ్య లాంటి వాళ్ళు, ఇట్లా వీళ్ళందరూ మన ఈ రచయితలందరి యొక్క పాటలను ఇట్లా చూసి ఇంకా చాలా పాటలు వాళ్ళవన్నీ చూసి ఇంకా గద్దర్ గారు, విమలక్క గారు వీళ్ళందరూ ఏ విధంగా దాన్ని పాట కడుతున్నారు, మనం కూడా ట్రై చేస్తే మనం ఒక మన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మన యొక్క ఈ వృత్తికి తగ్గట్టుగా ప్రజలందరూ స్వీకరించే పాటలను ఎలా రాస్తే బాగుంటుంది అని నాకు నేను రాసుకుంటున్నాను.
ఓకే.
మొదటిసారిగా మీరు వీటిని వెలుగులోకి తీస్తున్నారు.
ఓకే.
మరి నా మంచి చెడులను కూడా నేను సరిదిద్దుకొని ఇంకా ఇలాగే రాయాలని అనుకుంటున్నాను.
ఓకే. మా సప్ మా సపోర్ట్ కూడా మీకు చాలా బాగుంటుంది మా ఛానల్ ద్వారా.
ప్రకృతి భాగంలో భాగమైనటువంటి చెరువు గురించి, చెట్టు గురించి నేను ఇంకొక రెండు మూడు పాటలు, అదే నేను ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను కదా, దాని గురించి కూడా ఒక పాట పాడదామని అనుకుంటున్నాను.
ఓకే, పాడండి.
ఇటీవలే మన వరంగల్ రూరల్ జిల్లాలో ప్రముఖ పర్యాటక స్థలమైనటువంటి పాకాల చెరువుకు మన జాతీయ స్థాయిలో పోస్టల్ స్టాంపు విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నేను దీని మీద ఒక పాట రాశాను. తేట తెల్లని పాల తేట పాకాల రైతన్న పాలిటి తల్లి పాకాల మురిసింది ఇవ్వాల జాతీయ స్థాయి పోస్టల్ స్టాంపుగా విడుదలయ్యి. అభయారణ్యము చుట్టూ అందాల సొగసుతో బెస్త చిలుకల గట్టు పచ్చని చెట్లతో పరువాలు పంచేటి పండు వెన్నెల తీరు, కోతుల గుంపు కోయిల పాట నడిచేటి బాట నేమల్ల ఆట కొండ గొర్రెలు తిరిగే కొలువైన పార్కులు, కనువిందు చేసేటి కమ్మాని చెరువు కాలుష్యమే లేని పాకాల చెరువు. తేట తెల్లని పాల తేట పాకాల రైతన్న పాలిటి తల్లి పాకాల మురిసింది ఇవ్వాల జాతీయ స్థాయి పోస్టల్ స్టాంపుగా విడుదల అయ్యి. తెలంగాణ వల్ల ఓరుగల్లు జిల్లా నర్సంపేట చెంత పాకాల ప్రాంతము నీటి జాడలు లేక రైతు బాధలు చూసి దైవమే వచ్చేను రైతునే పిలిచెను, నెత్తిన తట్ట చేతుల పార వెనిగిది చూ వెనుదిరిగి చూడక ముందుకు నడవంటే కాకతీ రాజుల కానుకై వచ్చే గలగల పారేటి గంగయ్యి నిలిచే. తేట తెల్లని పాల తేట పాకాల రైతన్న పాలిటి తల్లి పాకాల మురిసింది ఇవ్వాల జాతీయ స్థాయి పోస్టల్ స్టాంపుగా విడుదలయ్యి. జాలు బంధము నీరు జాలు వరంగా తుంగ బంధము నీరు ఎగిసి పారంగా సంగెపు కాలువ పొంగు అంగులు చూసి ఆరెల్లి కాలువ నీటితో వెల్లువ వంపైన చెరువుకు ఎత్తైన కాల్వలు వేలాది ఎకరాలు సక్కని సాగులు పంట పొలాలన్నీ పూసి పారంగా రైతన్న కళ్ళల్లో వెలుగు నింపంగా. తేట తెల్లని పాల తేట పాకాల రైతన్న పాలిటి తల్లి పాకాల మురిసింది ఇవ్వాల జాతీయ స్థాయి పోస్టల్ స్టాంపుగా విడుదలయ్యి. నర్సంపేట ప్రజల గొంతు దడిపింది, మానుకోట ప్రజల దాహం తీర్చింది, మున్నేరు వాగయి కృష్ణాలో కలిసి మోసల్ల చెరువు చేపల దరువు గిరిక తాటి కళ్ళు విందు భోజనాలు బ్యూటీసి కవి గాయకులకు కదిలేటి కలము ఆట పాటాలకు అనువైన స్థలము. తేట తెల్లని పాల తేట పాకాల రైతన్న పాలి తల్లి పాకాల మురిసింది ఇవ్వాల జాతీయ స్థాయి పోస్టల్ స్టాంపుగా విడుదల అయ్యి. మురిసింది ఇవ్వాల జాతీయ స్థాయి పోస్టల్ స్టాంపుగా విడుదల అయ్యి.
టూరిస్ట్ ప్లేస్ దాని పాకాల గురించి ఇంత అద్భుతమైన సాంగ్ రాశారు కదా, చాలా చాలా thanks sir.
Okay
మీరు ఇప్పుడు మన మీరు రైతు కుటుంబం నుంచి వచ్చారు కదా, రైతు గురించి ఒక సాంగ్ పాడరా?
ఓకే. ఆరుకాలం కష్టం చేసి దేశానికి అన్నం బట్టే పెట్టేది రైతే కాబట్టి ఆ రైతన్న గురించి ఒక చిన్న పాట.
జోడెద్దుల సోదరుడా చేను చెలకల ప్రేమికుడా, పుడమి తల్లితో పుత్రబంధమా, మా రైతన్నది చెమట చుక్కల స్నేహ బంధమా. కంటి నిండా నిద్ర లేదు, కడుపు నిండా బువ్వ లేదు, పగలు రాత్రి తేడా లేదు, ఎండవాన భేదం లేదు. చెట్టు నీడే చెట్టు నీడే పెద్ద దిక్కురా, మా రైతన్నకు మట్టి నేలే పెద్ద పీటరా. జోడెద్దుల సోదరుడా చేను చెలకల ప్రేమికుడా, పుడమి తల్లితో పుత్ర బంధమా, మా రైతన్నది చెమట చుక్కల స్నేహ బంధమా. దుక్కి దున్ని విత్తులేసి ఆకాశానికి ఎదురు చూసి, వాన చుక్కలు నేలరాలగా భూమి తల్లి పులకించంగా, మొలకెత్తే ఆ మొలకెత్తే చిన్ని మొలకాలే మా రైతన్నను బిడ్డలోలే మురిపించేరా. జోడెద్దుల సోదరుడా చేను చెలకల ప్రేమికుడా, పుడమి తల్లితో పుత్ర బంధమా, మా రైతన్నది చెమట చుక్కల స్నేహ బంధమా. వర్షాకాలం కాకపోతే బావి చెరువులెండిపోతే, పొలములన్నీ బీటవారి వరి చేలు వల్లిపోతే, గుండె చెరువై ఆ గుండె చెరువై తల్లాడిల్లేరా, మా రైతన్నకు పెట్టుబడి రాకపోయేరా. జోడెద్దుల సోదరుడా చేను చెలకల ప్రేమికుడా, పుడమి తల్లితో పుత్ర బంధమా, మా రైతన్నది చెమట చుక్కల స్నేహ బంధమా. చక్కనైన కాలమయ్యి ఒళ్ళు వంచి పాటు చేస్తే, కలుపు తీసి ఎరువు వేసి దండిగాను పంట తీస్తే, పంటగోనే ఆ పంటగోనే నాదుడు లేడురా, మా రైతన్నకు పెట్టుబడి రాకపోయేరా. జోడెద్దుల సోదరుడా చేను చెలకల ప్రేమికుడా, పుడమి తల్లితో పుత్ర బంధమా, మా రైతన్నది చెమట చుక్కల స్నేహ బంధమా. రైతు రాజ్యం రావాలని, రైతే రాజు కావాలని, అన్నం పెట్టే రైతన్నకు మంచి రోజులు రావాలని, చేతులెత్తి ఆ చేతులెత్తి మొక్కుతున్నాము, ఆ దేవుణ్ణి దండం పెట్టి వేడుతున్నాము.
జోడెద్దుల సోదరుడా, చేను చెలకల ప్రేమికుడా, పుడమి తల్లితో పుత్రబంధమా, మా రైతన్నది చెమట చుక్కల స్నేహబంధమా, చెమట చుక్కల స్నేహబంధమా.
సార్, మీరు విద్యార్థులకు చదువు చెప్తున్నారు కదా, విద్యార్థుల గురించి ఏమన్నా ఒక పాట రాశారా?
రాశానండి, తప్పకుండా.
ఒక పాట పాడండి.
తెలుసుకునే ప్రతి ఒక్కరు విద్యార్థే, తెలుసుకోలేకుంటే ఎవరైనా సోమరే. తెలుసుకునే ప్రతి ఒక్కరు విద్యార్థే, తెలుసుకోలేకుంటే ఎవరైనా సోమరే. విద్య వలన లభించును వినయధన సుఖాలు, అవి లేక జీవితాలు అంధకార బంధురాలు. విద్య వలన లభించును వినయధన సుఖాలు, అవి లేక జీవితాలు అంధకార బంధురాలు. చదువంటే అక్షరాల నేర్పొక్కటే కాదురా, చదువంటే సకల కళా నైపుణ్య జ్ఞానమురా. తెలుసుకునే ప్రతి ఒక్కరు విద్యార్థే, తెలుసుకోలేకుంటే ఎవరైనా సోమరే. చదువుల బడిలో అమ్మ ఒడిలో నేర్చేము అందమైన మాటలు, నాన్న వేలు నడిపించే నాణ్యమైన నడకలు, తెలిమితో నేర్చేము ఆటపాట అభినయాలు. ప్రకృతమ్మ నేర్పుతుంది పలు విధాల పాఠాలు, తెలుసుకునే ప్రతి ఒక్కరు విద్యార్థే, తెలుసుకోలేకుంటే ఎవరైనా సోమరే. చదువుల బడిలో వచ్చు చక్కని అక్షర జ్ఞానం, గురువుల బోధన తెలుపు కమ్మని జీవన సారం. చదువుల బడిలో వచ్చు చక్కని అక్షర జ్ఞానం, గురువుల బోధన తెలుపు కమ్మని జీవన సారం. వృత్తి పనుల సాధన, వాహనముల చోదన, వ్యవసాయం పరిశ్రమ పని ఏదైనా విద్యే. తెలుసుకునే ప్రతి ఒక్కరు విద్యార్థే, తెలుసుకోలేకుంటే ఎవరైనా సోమరే. గుండు పిన్ను నుండి మొదలు రాకెట్ తయారీ దాకా కంపౌండరు నుండి మొదలు కలెక్టరు అయ్యేదాకా, గుండు పిన్ను నుండి మొదలు రాకెటు తయారీ దాకా, కంపౌండరు నుండి మొదలు కలెక్టరు అయ్యేదాకా, సర్పంచి నుండి మొదలు ప్రధాని అయ్యేదాకా, పట్టుదలతో కష్టిస్తే సాధించుట సాధ్యమే. తెలుసుకునే ప్రతి ఒక్కరు విద్యార్థే, తెలుసుకోలేకుంటే ఎవరైనా సోమరే. చీకటిని తిట్టుకుంటూ అందులోనే ఉండిపోకు, చిరుదీపం వెలిగించి ప్రయత్నాన సాధించు. చీకటిని తిట్టుకుంటూ అందులోనే ఉండిపోకు, చిరుదీపం వెలిగించి ప్రయత్నాన సాధించు. సూర్యచంద్ర చుక్కల్ల కాలంతో పరుగెత్తు. మరువకు మహనీయులు ఒకనాటి విద్యార్థులే, మరువకు మహనీయులు ఒకనాటి విద్యార్థులే. తెలుసుకునే ప్రతి ఒక్కరు విద్యార్థే, తెలుసుకోలేకుంటే ఎవరైనా సోమరే, తెలుసుకోలేకుంటే ఎవరైనా సోమరే.
సార్, మీ విద్యార్థి గురించి ఇంత అద్భుతమైన సాంగ్ రాసిన రాయడానికి కారణం ఏంటి సార్?
విద్యార్థి అంటే విద్యను అర్థించేవాడు.
ఉమ్,
అంటే విద్య అంటే చదువు ఒక్కటే కాదు, చదువుకోవాలి ప్రతి ఒక్కరు.
ఉమ్,
చదువుకునేతో పాటుగా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు, ఏదన్నా పరిశ్రమలలో పని నేర్చుకోవచ్చు, వ్యవసాయం చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇట్లా ఏ పనైనా ఏదో ఒక పని చేయాలి.
ఉమ్.
యువకులు చదువుకున్న తర్వాత నాకు ఉద్యోగం లేదు అని బాధపడుతూ కూర్చుండే కంటే చీకటిను తిట్టుకుంటూ కూర్చుంటే ఏమొస్తుంది, చిరుదీపాన్ని వెలిగించాలన్నట్టు ఏదో ఒక పనిని నేర్చుకొని ఆ పని ద్వారా తన కుటుంబాన్ని, తనను ఆర్థిక భరోసాను కల్పిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ పాట నేను రాయడం జరిగింది.
ఫ్రెండ్స్, ఈ కరోనా వైరస్ ప్రపంచాన్ని చాలా అందరినీ వణికిస్తుంది కదా. ఈ కరోనా వైరస్ గురించి ఒక పాట రాశారు. ఆ పాట వినండి.
ఇది కూడా రెండు మూడు పాటలు రాయడం జరిగింది.
ఉమ్.
ఇప్పుడు ఏకకాలంలో అనేక పాటలు పాడడం అవుతుంది కాబట్టి చిన్నగా ఒక పాట వినిపిస్తాను. మాస్కే శరణం, భౌతిక దూరమే నియమం, కరోనా అంతానికి గృహమే క్షేమం. సబ్బే రుద్దు, శానిటైజర్ ముద్దు, కరోనా పాజిటివ్కు భయపడవద్దు. మాస్కే శరణం, భౌతిక దూరమే నియమం, కరోనా అంతానికి గృహమే క్షేమం.
సబ్బే రుద్దు, శానిటైజర్ ముద్దు, కరోనా పాజిటివ్కు భయపడవద్దు. కరోనా వేగంగా వ్యాపిస్తుంటే, మానవులు ఘోరంగా చనిపోతుంటే, శవాలను హీనంగా పాతేస్తుంటే, కడచూపు లేకుండా పాతేస్తుంటే, ఎందుకు ఈ విందులు ఇంకెందుకు ఈ చిందులు, ఎందుకు ఈ విందులు ఇంకెందుకు ఈ చిందులు. మాస్కే శరణం, భౌతిక దూరమే నియమం, కరోనా అంతానికి గృహమే క్షేమం. సబ్బే రుద్దు, శానిటైజర్ ముద్దు, కరోనా పాజిటివ్కు భయపడవద్దు. లాక్డౌన్ పాఠాలు నేర్వకపోతే, పేషెంటు బాధలు చూడకపోతే, డాక్టర్ల సేవలు మర్చిపోతే, ప్రభుత్వాల మాటలు వినకపోతే, ఎందుకు ఈ జ్ఞానము ఇంకెందుకు విజ్ఞానము, ఎందుకు ఈ జ్ఞానము ఇంకెందుకు విజ్ఞానము. మాస్కే శరణం, భౌతిక దూరమే నియమం, కరోనా అంతానికి గృహమే క్షేమం. సబ్బే రుద్దు, శానిటైజర్ ముద్దు, కరోనా పాజిటివ్కు భయపడవద్దు. స్వచ్ఛంద విద్యార్థి చదువులు ఆగిపోయే, ఉద్యోగుల నౌకరులు తొలగిపోయే, కార్మికుల కడుపులు మాడిపోయే, ఓ పేదోళ్ళ బతుకులు చితికిపోయే. ఎవడిది ఈ ఘోరము అది చైనావాని పాపము, ఎవడిది ఈ ఘోరము ఇది చైనావాని పాపము. మాస్కే శరణం, భౌతిక దూరమే నియమం, కరోనా అంతానికి గృహమే క్షేమం. సబ్బే రుద్దు, శానిటైజర్ ముద్దు, కరోనా పాజిటివ్కు భయపడవద్దు. స్వచ్ఛంద లాక్డౌన్ పాటిద్దాము, వేడి నీళ్ళ కషాయము తాగేద్దాము, బలమైన ఆహారం తీసుకుందాము, హాయిగా జీవనము సాగిద్దాము. మెలకువతో ఉందాము.
మేలుగా జీవిద్దము, మెలకువతో ఉందము, మేలుగా జీవిద్దము. మాస్కే శరణం, భౌతిక దూరమే నియమం, కరోనా అంతానికి గృహమే క్షేమం. సబ్బేరుద్దు, శానిటైజర్ ముద్దు, కరోనా పాజిటివ్కు భయపడవద్దు, కరోనా పాజిటివ్కు భయపడ.
ఎన్నో కవితలు, ఎన్నో పాటలు, ఎన్నో కథలు రాస్తున్నారు కదా. ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ, ఫ్లోక్ స్టూడియోస్ కానీ, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కానీ, సినిమా డైరెక్టర్స్ కానీ కాంటాక్ట్ అయితే వెళ్తారా?
ఒకవేళ వారికి కావాల్సినటువంటి అనుగుణంగా మనదేమన్నా మన సాహిత్యం కానీ పాటలు కానీ ఉన్నట్టయితే అవకాశాలు వస్తే తప్పకుండా పరిశీలిస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
అవకాశం ఓకే. డైరెక్టర్ శంకర్ అన్న, P M creation YouTube channel Parvathi Mahesh అన్న, దరువు టీవీ శ్రీకాంత్ అన్న, మీరు ఎవరైనా మరిన్ని యూట్యూబ్ ఛానల్ డైరెక్టర్ డైరెక్టర్స్ కానీ, ఫ్లో ఫ్లోక్ స్టూడియో డైరెక్టర్స్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ ఏమైనా అవకాశాలు ఉంటే మనం మోహన్ సార్ గారికి ఇప్పించవలసిందిగా కోరుచున్నాను. మీరు ఒక గ్రామం నుంచి, ఒక పేద కుటుంబం నుంచి వచ్చి ఎన్నో పాటలు, ఎన్నో కవితలు రాశారు. మీరు ఎంతో ఎత్తుకు ఎదగాలని, మరి ఎన్నో పాటలు రాయాలని మేము కోరుకుంటున్నాం సార్. మీరు ఈ ఈ వీడియో చూసే వాళ్ళకి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ఏం చెప్తారు?
ఆర్ఎస్ఆర్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ కృతజ్ఞతలతో తెలియజేయనది ఏమనగా, నేను పాడినటువంటి ఈ పాటలు, నా కవితలు, మా నేపథ్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి,
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ క్లిక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్లును క్లిక్ చేయండి. మరి యూట్యూబ్ ఛానల్ వారికి మరియు చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.